పొలిటికల్ ఇంజనీరింగ్, సోషల్ ఇంజనీరింగ్ కలిపి జగన్ వండిన రెండో లిస్ట్ ఇప్పుడు టాక్ ఆఫ్ the AP. 3 Lok Sabha, 24 assembly నియోజకవర్గాల్లో గెలిపే పరమావధిగా వైసీపీ అధిష్టానం ముందుకు వెళ్లిన తీరుపై సర్వత్రా చర్చ జరుగుతోంది. సొంత పార్టీలోనే కాదు, అవతలి పార్టీలో కూడా వావ్ అనిపించేలా ఉంది Jagan mark of political stunt. ప్రతి నియోజకవర్గాన్ని లోతుగా స్టడీ చేసి జనం నాడి పట్టి చూసి నిర్ణయం తీసుకున్నారంటూ విమర్శకులు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. Why not 175 దిశగా ఇది కీలక అడుగు కాబోతోందా?
ఐదుగురు వారసులకు గ్రాండ్ welcome. MLA సీట్లకు ఇన్ఛార్జీలుగా ఎంపీలు. అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయం. జగన్ ట్రీట్మెంట్కి వైరిపక్షంలో సైతం వణుకు. వైసీపీలో మార్పులు చేర్పులపై జగన్ కసరత్తు కొనసాగుతోంది. మొదటి జాబితాతోనే సంచలనాలు క్రియేట్ చేసిన జగన్ రెండో విడతలో మరో అడుగు ముందుకేశారు. Why not 175నే టార్గెట్గా చేసుకుని జగన్ చేసిన ఈ కరెక్షన్స్ మీద రాష్ట్రంలో జోరుగా చర్చ జరుగుతోంది. రెండో విడతలో 3 లోక్సభ, 24 అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తల్ని మార్చారు. హిందూపురం ఎంపీ టికెట్ కేటాయింపులోనే జగన్ మార్క్ ఆఫ్ ఇంటెలిజెన్స్ కనిపిస్తోంది. గోరంట్లకు చెక్ పెడుతూ మాజీ ఎంపీ జోలదరాశి శాంతకు హిందూపురం ఎంపీ ఇన్ఛార్జి బాధ్యతలిచ్చారు. ఆమె కర్ణాటక బీజేపీ నేత శ్రీరాములకు స్వయానా సోదరి. అటు ఎస్సీ నియోజకవర్గంలో జగన్ చేసిన సర్దుబాట్లు పార్టీలో జోష్ నింపింది. రాజాంలో కంబాల జోగులు స్థానంలో డాక్టర్ తలే రాజేష్కు బాధ్యతలిచ్చారు. జోగులపై స్థానికంగా కొంత వ్యతిరేకత కారణంగా ఇన్ఛార్జిని మార్చి రాజకీయ కుటుంబానికి చెందిన రాజేష్కు అవకాశమిచ్చింది వైసీపీ అధిష్టానం. ఆర్థోపెడిక్ డాక్టర్గా మంచి పేరున్న రాజేష్ తండ్రి భద్రయ్య గతంలో పాలకొండ ఎమ్మెల్యేగా గెలిచారు. కంబాల జోగుల్ను మరో ఎస్సీ రిజర్వ్డ్ పాయకరావుపేటకు ట్రాన్స్ఫర్ చేశారు. స్థానికంగా కాపుల డామినేషన్, వారితో బాబురావుకు సఖ్యత లేకపోవడంతో జోగుల్ను ఇన్ఛార్జి పదవి వరించింది. మొదట్నుంచి పార్టీలో ఉండడం, వివాదరహితుడు కావడం ఆయనకు ప్లస్ పాయింట్. బాబురావు తప్ప ఎవ్వరైనా పర్వాలేదని స్థానిక నేతలు చెప్పడంతో జోగుల వైపే మొగ్గు చూపారు జగన్. అరకులో సిట్టింగ్ ఎమ్మెల్యే శెట్టి ఫల్గుణ స్థానంలో ఎంపీ గొడ్డేటి మాధవికి ఛాన్స్ ఇచ్చారు. కొండదొర సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడం, మాజీ ఎమ్మెల్యే దేవుడు కూతురు కావడం, అందరితో కలుపుగోలుగా ఉండడం, పార్టీకి లాయలుగా మెలగడం ఇవన్నీ గొడ్డేటి మాధవికి ప్లస్ పాయింట్స్. పాడేరు ఎస్టీ నియోజకవర్గంలో భాగ్యలక్ష్మిని కాదని మత్స్యరాజు విశ్వేశ్వరరాజుకు అవకాశం కల్పించడం ఆశ్చర్యం కలిగించినా అందులో మర్మమేంటో తర్వాత అర్థమైంది. పాదయాత్ర సమయంలోనే ఎమ్మెల్యేగా అవకాశమిస్తానని జగన్ హామీ ఇచ్చినా ప్రత్యేక పరిస్థితుల్లో గత ఎన్నికల్లో టిక్కెట్ ఇవ్వకపోయినా ఇప్పటి వరకు ఓపిక పట్టారు విశ్వేశ్వర్రాజు. అందరితో సమన్వయంగా వ్యవహరించడం, సౌమ్యుడు కావడం ఆయనకు టిక్కెట్ సాధించి పెట్టింది.
అనకాపల్లి నుంచి మంత్రి గుడివాడ అమర్నాథ్ స్థానంలో మలసాల భరత్ కుమార్కు అవకాశం కల్పించారు. ఇక్కడ సామాజిక సమీకరణాలకే ప్రయారిటీ ఇచ్చారు జగన్. కాపు సామాజిక వర్గానికి చెందిన భరత్ కుమార్కు గవర సామాజిక వర్గంతోనూ సత్సంబంధాలున్నాయి. మాజీ మంత్రి దాడి వీరభద్రరావు అనుచరులుగా ముద్రపడ్డ భరత్ కుమార్ తల్లి విశాఖ డైరీ డైరెక్టర్గా ఉండడం, నియోజకవర్గంలో ఎక్కువ పాల సొసైటీలుండడం ఆయనకు కలిసొచ్చే అంశం. ఎస్సీ నియోజకవర్గం పి గన్నవరంలో కొండేటి చిట్టిబాబు స్థానంలో విప్పర్తి వేణుగోపాల్కు ఛాన్స్ దొరికింది. ప్రస్తుతం జెడ్పీ చైర్మన్గా ఉన్న వేణుగోపాల్ సతీమణి కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, స్థానికంగా వారి ప్రాబల్యం ఎక్కువగా ఉండడం విజయానికి కలిసొచ్చే అంశాలు. పిఠాపురంలో పెండెం దొరబాబును కాదని ఎంపీ వంగా గీతకు అవకాశమివ్వడం చర్చనీయాంశమైంది. కాపులకు ప్రాబల్యం అధికంగా ఉండే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని ప్రచారముంది. అదే సామాజిక వర్గానికి చెందిన బలమైన సీనియర్ నేతగా గీతకు పేరుంది. జెడ్పీ చైర్పర్సన్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాజ్యసభ సభ్యురాలుగా ఆమెది సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం. ముఖ్యంగా ప్రజారాజ్యం సమయం నుంచి చిరంజీవితో ఆమెకున్న పరిచయాలు ఇప్పుడు రాజకీయంగా ప్రయోజనకరంగా ఉండబోతున్నాయి. జ్యోతుల చంటిబాబు స్థానంలో తోట నరసింహంకు బాధ్యతలిచ్చారు. సీనియర్ నేత కావడమే కాకుండా ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా గతంలో పనిచేసిన అనుభవం ఉన్న నరసింహంకు సౌమ్యుడు, వివాదరహితుడిగా మంచి పేరుంది. అందర్నీ కలుపుకుపోయే స్వభావం ఉన్న నరసింహంకు కాపు సామాజిక వర్గంలో క్లీన్ ఇమేజ్ ఉంది. ఎప్పట్నుంచో రాజకీయాల్లో ఉండడం, అందరికీ అందుబాటులో ఉంటూ కష్టసుఖాల్లో అండగా ఉండడం అదనపు బలం. రాజమండ్రి సిటీలో వైసీపీ ఎప్పుడూ గెలవలేదు. దాంతో ఈసారి బలమైన అభ్యర్థిని రంగంలోకి దించాలనే ఉద్దేశంతో ఎంపీ భరత్కు అవకాశమిచ్చారు జగన్. ఈ నియోజకవర్గం టీడీపీకి కంచుకోటైనా ఎంపీగా భరత్ స్థానికంగా చేసిన అభివృద్ధి పనులు, బీసీ సామాజిక వర్గంలో పట్టుండడం కలిసొచ్చే ఛాన్సుంది. రాజమండ్రి రూరల్లో కూడా వైసీపీ ఎప్పుడూ నెగ్గలేదు. ఈసారి ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో మంత్రి వేణుగోపాల్కు జగన్ అవకాశమిచ్చారు. బీసీ, కాపుల ఓటింగ్ ఎక్కువ ఉండడం శెట్టిబలిజైన వేణుకు కలిసొచ్చింది. దానికి తోడు మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు శిష్యుడాయన. పోలవరం ఎస్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే తెల్లం బాలరాజుకు ఆరోగ్యం సహకరించకపోవడంతో ఆయన సతీమణి రాజ్యలక్ష్మికి అవకాశమిచ్చారు. బాలరాజు మొదట్నుంచి పార్టీకి లాయలుగా ఉండడం ఆమెకు కలిసొచ్చింది. ఎర్రగొండపాలెం ఎస్సీ సెగ్మెంట్లో మంత్రి ఆదిమూలపు సురేష్ స్థానంలో తాటిపర్తి చంద్రశేఖర్కు అవకాశం దొరికింది. అటు మాజీ మంత్రి బాలినేని, ఇటు మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి ఆశీస్సులుండడం ప్లస్ పాయింట్. దానికి తోడు ఆర్థికంగానూ బలమైన నేతగా పేరుంది చంద్రశేఖర్కి. ఎమ్మిగనూరు సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి స్థానంలో మాచాని వెంకటేష్కు ఛాన్స్ దక్కింది. చెన్నకేశవరెడ్డికి స్థానికంగా మంచి పేరున్నప్పటికీ బీసీలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో వెంకటేష్కు అవకాశమిచ్చారు జగన్. ఆయనకు ఎమ్మెల్యే ఆశీస్సులు కూడా కలిసొచ్చాయి.
ఓవరాల్గా సామాజిక న్యాయం, యువత, మహిళలకు పెద్దపీట వేశారు. గతంలో అగ్రవర్ణాలకు కేటాయించిన 7 అసెంబ్లీ స్థానాల్లో తాజాగా 5 చోట్ల బీసీలు, 2 చోట్ల మైనార్టీలకు అవకాశమిచ్చారు. 2 దఫాల్లో ప్రకటించిన 35 అసెంబ్లీ స్థానాల సమన్వయకర్తల జాబితాను పరిశీలిస్తే సామాజిక న్యాయానికి సీఎం జగన్ మరోసారి పెద్దపీట వేసినట్టు స్పష్టమవుతోంది.